1, 2 తరగతులు బోధించే ఉపాధ్యాయులకు FLN 60 రోజుల శిక్షణా కార్యక్రమంలో భాగంగా 6 రోజులకు సంబంధించి ఆఫ్లైన్లో శిక్షణ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మరో 14 రోజులకు సంబంధించిన కంటెంట్ను Swift chat అనే యాప్లో పొందుపరచడం జరిగింది. ఇప్పుడు ఈ యాప్ను ఉపయోగించి మనం ఆ కంటెంట్ని ఎలా చూడాలో చూద్దాం. ముందుగా Swift chat open చేయాలి. ఇక్కడ ఉన్న ఆప్షన్స్లో ఆంధ్రప్రదేశ్ టీచర్ బోర్డ్ అనే ఆప్షన్ ఓపెన్ చేయాలి. ఇక్కడ కింద ఉన్న 4 చుక్కలను క్లిక్ చేయాలి. ఇక్కడ వచ్చిన రెండు ఆప్షన్స్లో హోమ్ మెనూని క్లిక్ చేయాలి. ఎస్ అని క్లిక్ చేయాలి. ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్లో యాక్సెస్ లెర్నింగ్ కంటెంట్ అనే దాంట్లోకి వెళ్ళాలి. మళ్ళీ యాక్సెస్ ఏ కోర్స్ అనే ఆప్షన్లోకి వెళ్ళాలి. ఇక్కడ జ్ఞాన ప్రకాష్ గ్రేడ్ 1 2 పార్ట్ 1 అనే దాన్ని క్లిక్ చేయాలి. ఇక్కడ నేను ఆల్రెడీ కోర్సుని పూర్తి చేశాను కాబట్టి నాకు ఇలా వచ్చింది. మీకు ఈ కోర్సుకు సంబంధించిన వీడియోలు రావడం జరుగుతుంది.